ఇది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసే సంస్థ వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి సేంద్రియ పద్ధతిలో ఎవరైతే రైతులు పండిస్తున్నారో వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ అనేది తీసుకొచ్చి ఇక్కడ స్టాల్స్లో, అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా మూడు వందల స్టాల్స్ తోటి ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే దీంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ ఎలా చేయాలి, అంటే తర్వాత మనకి బిజినెస్ ఎలా రావాలి, సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి పంటలన్నింటినీ కూడా తర్వాత మనం ఎలా నిల్వించుకోవాలి, ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే మరియు సేల్ కూడా ఉంది. అలాగే ఇక్కడ మొక్కలు అనేది కూడా మనం సేల్కి పెట్టడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా ఐ నాలుగో రోజు అంటే ఆదివారం పదిహేనవ తారీఖున మిద్దె తోటల కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనం చూసుకుంటే కాంక్రీట్ జంగిల్ లాగా అయిపోయినటువంటి ఈ విశాఖపట్నం అవనివ్వండి, ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా టెర్రస్ గార్డెనింగ్ అంటే స్వయంగా తమ చేతులతోటి పండించుకుని మిద్దె తోటల మీద తినాలని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఎలా మిద్దె తోట స్టార్ట్ చేయాలి అన్న వాళ్ళందరికీ కూడా ఒక